సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో శుక్రవారం భక్తులు ఆవు నెయ్యితో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పురోహితులు నంద బాల శర్మ, ఆలయ కమిటీ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్ గురుస్వామి, మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య గురుస్వామి, సీనియర్ నాయకులు బొగ్గుల సురేష్ స్వామి మాట్లాడుతూ, అభిషేక ప్రియుడు హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి నెయ్యితో అభిషేకం చేస్తే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని, పెద్ద ఎత్తున ఆలయంలో స్వామివారికి నెయ్యితో అభిషేకం కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్వామివారి కరుణాకటాక్షాలు ఉంటాయని అన్నారు.
పాల్గొంటున్నారు. ప్రతి 26వ తారీఖు, డిసెంబర్ 26 మండల పూజను పురస్కరించుకొని ఈ యొక్క మన దేవదేవుని అయ్యప్ప స్వామికి 108 కిలోలచే ఆవు నెయ్యిచే అభిషేకం జరిపింపబడుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క స్వామి యొక్క నెయ్యాభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, ఆయురారోగ్యాలు అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. స్వామియే!
స్వామి శరణమయ్యప్ప. గజ్వేల్ పట్టణంలో అత్యంత వైభవంగా నిర్మించుకున్నటువంటి అభినవ శబరిమలగా విరాజిల్లినటువంటి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయంలో మండల పూజా మహోత్సవాలు, అంటే శబరిమలలో ఏ విధంగా మండల పూజ మహోత్సవాలు 25, 26, 27 3 రోజులు జరుగుతాయో, గజ్వేల్లో మాత్రం 25, 26 2 రోజులు కూడా అత్యంత వైభవంగా మండల పూజ మహోత్సవాలు జరుగుతాయి. ఆ పరంపరలో భాగంగా ఈ రోజు, నిన్నటి రోజున స్వామివారికి దివ్యపరిటామ అభిషేకం పూజ జరిగింది. ఈ రోజు ఆ మండల పూజ మహోత్సవ భాగంలో ఈ రోజు స్వామివారికి స్వయంగా దంపతులచే అయ్యప్ప స్వామికి అభిషేకం, నెయ్యి అభిషేక కార్యక్రమం ఉంటుంది. శబరిమలలో ఎలాగో మహిళలకు ప్రవేశం లేదు, అక్కడ మనం స్వామివారిని నెయ్యి మనం పోయలేము.
స్వామి శరణం. నెయ్యాభిషేకం మామూలుగా 40 రోజులు దీక్షలో ఉండి స్వామివారికి కొబ్బరికాయలో నెయ్యి తీసుకొని 40 రోజులు దీక్షలో ఉండి కొబ్బరిలో నెయ్యి నింపుకొని ఆ యొక్క ఇరుముడి నింపుకొని శబరిమల పోయి ఆ నెయ్యితో అభిషేకం చేసి ఆ నెయ్యిని తీసుకొని రావడం జరుగుతుంటుంది మామూలుగా అయ్యప్పలకు అందరికీ. మరి అలాంటి కార్యక్రమం మన గజ్వేల్ లోపల స్వయాన అక్కడ ఏదైతే మనం స్వయాన పూజారికి ఇచ్చి చేపిస్తామో, ఇలాగే ఈ రోజు ఇక్కడ మాత్రం సాక్షాత్తు అయ్యప్ప స్వామి మీద నెయ్యి పడేటట్టు కార్యక్రమాన్ని నిర్వర్తించి సొంతగా అతని చేతులతోటే నెయ్యి అభిషేకం చేస్తే ఆరోగ్యం, పంతులు గారు చెప్పినట్టు ఆరోగ్యం ఉంటుంది, మహాభాగ్యం ఉంటుంది. భాగ్యం అంటే ధనం, ఆరోగ్యము, అప్పు లేకుండా అన్ని విధాల సుఖ సంతోషాలతో ఉంటుంది. అందుకే దీక్షలో నెయ్యాభిషేకం అనేది ముఖ్యం. ఈ అభిషేకం.